Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో భూమి దత్తత క్యాన్సిల్ అయిపోయింది కదా, మరి తల్లి కూతుళ్ళు ఒక్కటే ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఏ కుడితిలో పడ్డ ఎలుకల్లాగా మరి కొట్టుకుంటున్నారు. అసలు మరి భూమిని, అక్కడికి వచ్చిన భూమిని పని మనిషివి అని అవమానించిన నక్షత్ర చంప పగలగొట్టి సారీ చెప్పించుకుందా? మరి సారీ చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి దత్తత అయిపోయిందేమో అనుకుంటున్న గగన్కి మరి ఆఫీస్లో ప్రత్యక్షమై గగన్కి ఎలా మీ వల్లనే నా దత్తత క్యాన్సిల్ చేసుకున్నానని చెప్పిందా? ఒక్కసారిగా షాక్ అయిన గగన్ మరి తర్వాత ప్రేమ ఊహల్లో తేలిపోతున్నాడా? అసలు ఏం జరిగింది అనేది అప్కమింగ్ రివ్యూ ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగా ఇంకా రగిలిపోతున్న అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. శరత్చంద్రలో మరి వచ్చిన మార్పుకి భూమియే కారణం. ఇంతకుముందు నేనన్నా నక్షత్ర అన్న ప్రాణానికి ప్రాణంగా ఉండేవారు. ఏ క్షణాన ఈ భూమి ఇంట్లో అడుగుపెట్టిందో మా కుటుంబంలో మా ఇద్దరికి బావని దూరం చేస్తుంది. ఇలాగే దూరం చేస్తూ పోతే ఇప్పటికే ఇంట్లో ఉంటారా వెళ్ళిపోతారా అన్న ప్రశ్న నన్ను వేశాడు అంటే బావ ఎంతగా మారిపోయాడు. ఇదంతా కారణం భూమియే కదూ. పోనీలే, వచ్చింది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుందని చూస్తున్నాను. ఇది వెళ్ళేటట్టుగా లేదు. ఈ ఆస్తి మొత్తం కాజేసేటట్టుగానే. విత్తనం వేసి అది చెట్టై మహావృక్షమై కూర్చుంది. ఫస్ట్లో విత్తనంగా ఉన్నప్పుడే దాన్ని తుంచి అవతల పారేద్దాం అనుకున్నాను, అస్సలు సాధ్యపడలేదు. ఆ నాగుతో చెప్పి దీన్ని లేపించేద్దాం అనుకుంటే వాడే వాడే పోయేటట్టుగా అయ్యాడు. వాడు మారిపోయాడు, వాడు దాని దానికే వెళ్ళిపోయాడు. ఇప్పుడు భూమిని నేను ఎలాగైనా సరే ఏదో ఒకటి చేయాలి. దాన్ని నయానో భయానో బెదిరించి ఇంట్లో నుంచి పంపించేద్దామని చూశాను. అది ఏక్కు మేకై కూర్చుంటుంది. ఇప్పుడు నేను ముఖ్యంగా అనుకునేది ఏంటంటే భూమిని ఇంట్లో నుంచి తరిమి తరిమి కొట్టాలి, లేదంటే అది పారిపోవాలి, లేదంటే దాని ప్రాణాలు తోడేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి నక్షత్రం వస్తుంది. ఛ ఛీ మమ్మీ, అసలు వేస్ట్ మమ్మీ, నువ్వు చాలా వేస్ట్, శుద్ధ వేస్ట్. ఏదో తెలివితేటలు ఉన్నాయని చెప్పేసి అనుకున్నా, కానీ నీ నీ తెలివితేటలు ఏం కనిపించటం లేదు. ఏంటి బేబీ ఏమంటున్నావు, నన్ను తక్కువగా అంచనా వేస్తున్నావు అనగానే, మరి అసలు ఏంటి మమ్మీ, ట్వంటీ ఫోర్ ఇయర్స్ మీ బంధానికి డాడీ బ్రేకప్ చెప్తున్నారు. అసలు నువ్వు ఉండాలని కూడా కోరుకోవటం లేదు, వెళ్ళిపోతావా అపూర్వ అని అడిగారు. తల ఎక్కడ పెట్టుకోవాలి మమ్మీ? చ నేనైతే ఏ నుయ్యో గుయ్యో చూసుకుని చచ్చిపోతాను తెలుసా. బేబీ చచ్చిపోతే ఏమొస్తుంది? మొన్నటికి మొన్న ఆ గగన్ గాడి ప్రేమ కోసం మేడం నుంచి కిందకు దూకావు, ఏదో దేవుడి దయ వల్ల బతికి బయట కట్టావు. కానీ ఇప్పుడు మీ డాడీ అన్న మాటలకి నీ ప్రాణం తీసుకుంటే నువ్వేమైపోతావు? ఆ భూమి హాయిగా సంతోషిస్తుంది, ఈ ఆస్తి అంతటికి వారసురాలైపోతుంది. అది కాదు కదా మన ప్లాన్ బేబీ. మన ప్లాన్ ఏంటో, ఏం ప్లాన్ వేస్తావు మమ్మీ? ఎప్పుడు వేసినా ఫెయిల్యే. నిన్నటికి మొన్న ఎలా దొరికిపోయావు, అడ్డంగా దొరికిపోయావు. ఆ భూమి పోలీసుల ముందే చాలా పెద్ద బిల్డప్ ఇచ్చి ప్రాణాలకు తెగించి డాడీ ముందు మరి నిరూపించుకుంది నిజాయితీని. దాన్ని కూకటి వేళ్లతో పెగిలించాలి బేబీ. వేళ్లు వేసుకుని బాగా పునాదులతో స్ట్రాంగ్ అయిపోయింది. దాన్ని ఒక్కొక్క వేళ్ళు నేను కట్ చేస్తాను కదా, నువ్వు కామ్గా ఉండు. చేతికి మట్టి అంటకుండా చేయాల్సిన పనేదో చేస్తాను. అది శాశ్వతంగా ఇంట్లో నుంచి దూరం అయ్యేలాగా అసలు ఈ ప్రపంచంలోనే లేకుండా చేస్తాను అని చెప్పేసి చెప్తుంది. మమ్మీ త్వరగా చెయ్యి మమ్మీ, బావకి నాకు కూడా అడ్డంకిగా మారుతుంది. నేను బావతో ఏ కొంచెం క్లోజ్గా మాట్లాడుతున్నా అదొచ్చి నాకు వార్నింగ్ ఇస్తుంది. నాకు అదేంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు అదేమన్నా ప్రేమిస్తుందా, దాని బావ ఏమన్నా ప్రేమిస్తున్నాడా అంటే అది లేదు అనంగానే పిచ్చి మొహమా, నీకు ఇంకెప్పుడు అర్థమవుతుంది, ఆ భూమికి అనేకం బెటర్ నీకంటే అని మనసులోనే అనుకుంటుంది అపూర్వ. భూమి గగన్ని ప్రేమిస్తుంది. అది ఇద్దరిని, ఇటు మీ నాన్నని కాదనుకోలేకపోతుంది, అటు గగన్ని కాదనుకోలేకపోతుంది. దాని బాధ అదే. అది దాని వయసు చిన్నదైనా దానికి వచ్చిన కష్టం చాలా పెద్దది. తెలివిగానే సాల్వ్ చేసుకుంటుంది. కానీ దానిని ఉండనిస్తే కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంక ఎలాగైనా సరే భూమి కోసం ప్లాన్ వర్కౌట్ చేసేయాలి అని చెప్పి అనుకుని ఫోను మొబైల్ ఫోన్ తీసి ఎప్పట్లాగానే పాత తనకు తెలిసిన ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది. ఇంకా వెంటనే భూమి ఫోటోని వాట్సాప్ చేస్తుంది. చెయ్యంగానే వాడు వెంటనే మందుల నుంచి బయటకు వచ్చి, హలో మేడంజీ ఎలా ఉన్నారు, ఏంటి ఏదో ఒక అమ్మాయి ఫోటో పంపించారు, నాకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నారా? వరే దొంగ సచ్చినోడా, నీకు అంత అందమ అందమైన అమ్మాయి వస్తుందిరా నీ మొహానికి అని చెప్పి అనగానే, మరి ఏంటి మేడం ఈ అమ్మాయిని పంపించారు? నేను పంపించింది ఆ మొహాన్ని సేవ్ చేసుకో, ఈ క్యాండిడేట్ ఈ ప్రపంచంలోనే ఉండకూడదు. అంటే ఏంటి మేడం లేపేయాలంటారా? అదే కదరా నీ దగ్గరకు వచ్చే కేసెసే అవి, మళ్ళీ దాంట్లో స్పెషల్గా చెప్పాలా? సరే రేపు మన స్పాట్ దగ్గర గార్డెన్ ఏరియా దగ్గరికి వచ్చేయి, నీకు కావాల్సినంత అడ్వాన్స్ ఇస్తాను, నేను చెప్పిన టైం లోపల ఫినిష్ చేయాలి అని చెప్పేసి అంటుంది. మేడం మీరు చెప్పటం నేను చెయ్యకపోవటమా, ఇంతకుముందు ఎన్ని కేసులు చేయలేదు అని చెప్పేసి రేపు షార్ప్ వచ్చేస్తాను మేడం అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాదు, అమ్మా భూమి, మనం అనుకున్నట్టే జరిగింది, మొత్తానికి దత్తత క్యాన్సిల్ అయిపోయింది. ఈ దత్తత క్యాన్సిల్ అయిపోవటానికి కారణం నిజంగా మీ అమ్మేనమ్మా అనగానే మా అమ్మ ఎలా అని చెప్పేసి అంటుంది. ఎలా అంటావేంటి, నువ్వే కదా మీ అమ్మని దండం పెట్టుకుని నువ్వే చూసుకోవాలమ్మా అని చెప్పేసి వేడుకున్నానని చెప్పావు. మరి ఇప్పుడు దత్తత ఏదో రకంగా క్యాన్సిల్ అయిపోయింది కదా, అది నీ మంచికే జరిగిందనుకో భూమి. ఎలాగైనా మీ అమ్మ నిన్ను కాపాడుతుంది భూమి. ఆమె ఎక్కడున్నా ఆమె ఆత్మలో పాపం నా కూతురు కూతురనే కలవరిస్తుంది. ఎందుకంటే తను ఇలా డెలివరీ అవ్వంగానే అలా పాపం ప్రాణాలు కోల్పోయింది. నీకు అసలు తల్లి ప్రేమే తెలీదు. కానీ ఇప్పుడు నీలో మీ అమ్మ కూతురు ప్రేమని చూస్తోంది. ఎలాగైనా సరే నిన్ను మీ నాన్నకి దగ్గరగా చేయాలి అనుకుంటుంది. అలాగే మీ అమ్మకు తెలుసు నా కొడుకు ఎంత మంచివాడో, ఇలాంటి వాడు కూతురికి భర్తగా రావాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. కాబట్టి మీ అమ్మ కూడా గగన్ని నువ్వు ఇష్టపడితే కనుక మీ ఇద్దరిని ఆశీర్వదిస్తుందమ్మా. ఎక్కడున్నా ఆమె ఆశీస్సులు మీకు ఉంటాయి, నాకు ఆ నమ్మకం ఉంది. కానీ ఒకప్పుడు మీ అమ్మకి నాకు ఎంత మంచి సంబంధం ఉండేదో తెలుసా భూమి. ఇప్పుడు మనిద్దరం ఎలా మాట్లాడుకుంటున్నామో మీ అమ్మ నిజంగా శరత్చంద్ర గారు కంపెనీలు కంపెనీలకి ఓనర్లు. ఈ డబ్బంతా ఆవిడ పెట్టిన భిక్షేనమ్మా. ఆవిడ ఒక నృత్య పర్ఫార్మెన్స్ చేస్తే ఆవిడకి కొన్ని కోట్లు వచ్చేవి, కానీ ఆవిడ తీసుకునేది కాదు. సామాజిక సేవల కోసం మరి హార్ట్ పేషెంట్ల సర్జరీల కోసం ఆమె ఒక్కోసారి ప్రదర్శనలు ఇస్తూ ఉండేది. ఆ వచ్చిన డబ్బుతో హాస్పిటల్స్కి మరి డొనేట్ చేసేస్తూ ఉండేది. శరత్చంద్ర గారు కూడా ఏమాత్రం కూడా ఆవిడ ఆలోచనలని అవన్నీ కూడా భరించేవారు, ఆమె గౌరవించేవారు. శోభాచంద్ర లాంటి భార్య నాకు దొరకటం నా అదృష్టం అని చెప్పేసి ఆయన ఎంతో ప్రేమగా చెప్పుకునేవారు. అప్పట్లో శోభాచంద్ర గారు అంటే అసలు నాలుగు ఊర్లు పది ఊర్లకి ఎంత పేరో తెలుసా అమ్మా. ఆవిడ రూపాయి తినని వాళ్ళు, ఆవిడ సహాయం పొందని వాళ్ళంటూ ఎవరూ లేరు. అలాంటి మనిషిని కోల్పోవడం మా దురదృష్టం. అది దాంట్లో నా చెయ్యి కూడా ఉండటం నేను ఎంతగానో బాధపడ్డాను. కానీ ఇప్పుడు నీ రూపంలో నీకు సహాయం చేసి మీ అమ్మ మీ అమ్మ నాకు కూడా రాఖీ కట్టినందుకు ఎంత డబ్బు ఇవ్వబోయిందో తెలుసా అమ్మా. నేను తీసుకోనని చెప్పేసి అంటే ఒక చెల్లిగా ఒక అన్నయ్య బాగోగుల కోసం నేను ఇస్తున్నాను, కాదనకండి అన్నయ్య అంటే నేను తన సంతోషం కోసం ఒక నూట పదహారు రూపాయలు మాత్రమే తీసుకున్నాను. తెచ్చిన డబ్బంతా చెల్లెలకే ఇచ్చేశాను. ఈ అన్నయ్య ఎప్పుడు కూడా చెల్లెలి కష్టం తీసుకోకూడదు, చెల్లెలే అన్నయ్య కష్టం తినాలి అని అంటే ఆమె ఆ మాటకి అబ్బురిపోయింది. నీలాంటి నిజాయితీ పరులు ఉండబట్టే ఇంకా ఇలా నడుస్తుందని చెప్పి ఆవిడ చూపించిన ప్రేమ, ఆవిడ పెట్టిన భోజనం ఇప్పటికీ మర్చిపోలేను. భూమి, మీ అమ్మ చాలా బాగా వంటలు చేస్తుంది తెలుసా అని చెప్పేసి అంటాడు.
అవును నాన్న, అవును మామయ్య, నాకు ఆ అదృష్టం దక్కలేదు. అమ్మ చేతి గోరు ముద్దలు తిని పెరగాల్సిన నేను ఇలాగా ఒంటరిగా అనాథగా పెరగాల్సి వచ్చింది. నన్ను పెంచిన అమ్మా నాన్న మంచివాళ్ళు అయ్యారు కాబట్టి నాకు ఈ డాన్స్ కానీ ఈ మంచి గుణాలు కానీ వచ్చాయి. అదే అపూర్వ లాంటి చేసిన దుష్ దుష్టకర్మకి నేను బాధ్యురాలనైతే నా జీవితం ఏమయ్యేది? అలాంటి వాళ్ళు తప్పులు క్షమించకూడదు మామయ్య, వాళ్ళకి ఎప్పుడైనా శిక్ష పడాలి. ఎలా పడుతుందమ్మా? చేసిన నేరాలు ఘోరాలు సాక్ష్యాధారాలు లేకుండా చేస్తుంది, ఎవ్వరికీ తెలియకుండా. శరత్చంద్ర గారి మనసు కూడా మార్చేసింది, ఆయన మనసంతా పొల్యూట్ చేసేసింది. ఇప్పుడిప్పుడే ఆయన దారిలోకి వస్తున్నారు భూమి, నీ మాట నమ్ముతున్నారు. ఆయన ఎవ్వరి మాట నమ్మరు తెలుసా? అపూర్వ మాటే నమ్ముతారు. అపూర్వ చెప్పిందే వేదం అనుకుంటారు, మనం చెప్పింది ఏది తీసుకోరు. కానీ మొదటిసారి అపూర్వ అపూర్వ చేసిన ప్రయోగంలోనే నిన్ను నమ్మారు అంటే ఇదంతా శోభాచంద్ర గారి ఆశీస్సులేనమ్మా. మీ అమ్మ ఆశీస్సులు నీకు మెండుగా ఉన్నాయి, నీకు తిరుగులేదు, నీకు విజయం పక్కా అని చెప్పేసి అంటాడు. Thank you మామయ్య, నన్ను గగన్ని కలపడంలో కూడా అమ్మ సహాయం చేయాలి, చేస్తుందమ్మా, ఖచ్చితంగా చేస్తుంది అని చెప్పేసి ఇంకా సరే భూమి ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది అని చెప్పేసి పక్కకి వెళ్తాడు కృష్ణప్రసాద్. అమ్మో, మావయ్యతో మాట్లాడి ఆఫీస్ టైమే చూడలేదు. ఆ తైతిక్క తలతిక్క టైం దా టైం దాటిపోతే ఆఫీస్లోకి రానివ్వరు. ఆయన మనిషి ఎంత ఎంత మంచివాడో అదే ఆఫీస్లో పంక్చువాలిటీ మెయింటైన్ చేయకపోతే చేయకపోతే రాక్షసుడు. ఆయన దగ్గర పనిచేయడం చాలా కష్టం అనేవారు. కానీ అలా ఉంటేనే కదా ఇంత పెద్ద డెవలప్మెంట్ అయింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా గబగబా ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వెంకటేష్ సౌందర్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా మంచి పని చేశారండి, కొడుకుని తీసుకొచ్చి కోడల్ని గుడిలో వదిలేసినందుకు. లేకపోతే అది మన కొడుకుని ఎంతగా మార్చేసిందండి. దానికోసం అబద్ధాలు ఆడే స్థాయికి వెళ్ళిపోయాడు. రేపటి రోజున మనకి విషం ఇచ్చి కూడా చంపమంటే వీడు చంపేస్తాడు. వీడు అమాయకుడండి, మన కొడుకుని మనమే మార్చుకోవాలి. ఆ అపూర్వ ఎంత మోసం, అదుంది ఇదుంది, అది రాస్తాను ఇది రాస్తానని మనల్ని మాయ చేసి కట్నం ఇస్తానని ఆ నల్ల కురూపు లాంటి దాన్ని మన కొడుకుకి భార్యగా పంపించింది. ఇప్పుడేమో చేతులు దులిపేసుకుని కట్నం అన్నప్పుడల్లా ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతుంది. ఇప్పుడు మేనకోడల్ని నడి రోడ్డు మీద గెంటి పడేశాం కదా, ఇప్పుడు తెలుస్తుంది ఆవిడకి అనగానే అక్కడికి వంశీ వస్తాడు. ఏంటమ్మా, ఏంటి నాన్న, అసలు మీరు చేస్తున్నది ఏమన్నా బాగుందా? ఇప్పుడు జనరేషన్లో ఆలోచిస్తున్నారా? నేనేమన్నా పశువునా సంతలో కట్న కానుకలకు అమ్ముడుపోవడానికి? నేను నా మనసుకి భూమి నా మనసుకి బిందు నచ్చింది అందుకే చేసుకున్నాను. హాస్పిటల్ బెడ్ మీద తాళి కట్టాను. తన దగ్గర నేను రూపాయి కూడా ఆశించలేదు. నాకే కట్నము వద్దు, నా భార్య నాకు కావాలి. ఏ మీ ఇద్దరూ అర్థం చేసుకుని ఉండటం లేదా? అమ్మ అప్పుడు బోల్డంత కట్నం తీసుకొచ్చిందా అని చెప్పి అనగానే, ఏరా మీ అమ్మతో పోల్చుతున్నావు, మీ అమ్మ ఈ వయసులో కూడా చూడు ఎంత అందంగా ఉందో, సౌందర్య పేరు పెట్టినందుకు సౌందర్యలాగా ఉంటుందిరా. అలాంటి మీ అమ్మకిను నల్ల కాకిలా ఉన్న నీ భార్యతో పొంతనేంట్రా? నువ్వు కాబట్టి తెంగ సన్నాసి, డబ్బుకి మేము ఆశపడి చేసుకోమంటే చేసుకున్నావు. అసలు ఆ హిందువు కూడా ఒక మనిషేనా? దాన్ని వదిలేరా, దాన్ని ఏదో ఒకటి చేసి కట్నం తీసుకున్నాక నీకు మంచి పెళ్ళనిచ్చి పెళ్లి చేస్తాం. అసలు ఆ ఇందు నీకు తగిన భార్యే కాదు, దాని మొహానికి ఒక వంట రాదు, వార్పు రాదు. పోనీలే పోనీలే అని చెప్పి సహించాం. నాన్న ఎక్కువగా మాట్లాడుతున్నారు, ఇందునే నా భార్య, ఇందు నేను తెచ్చుకుంటాను అని వెళ్ళబోతుంటాడు. ఇంకా వెంటనే కాలర్ పట్టుకుని తండ్రి తల్లి ఇద్దరు కూడా లాక్కొచ్చి రూమ్లో పెట్టి తాళం వేస్తారు. నాన్న ఇదేం బాగాలేదు, రేపటి రోజున వాళ్ళ అన్నయ్యకి తెలిస్తే మనల్ని మనల్ని పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాడు, అది గుర్తుపెట్టుకో. ఎవరు చెప్తారా? అన్నయ్య అన్నయ్య అంటున్నావు, ఏ ఆయన వచ్చి ఇవ్వచ్చుగా కట్నం, ఎవరి డబ్బులు వాళ్ళ దగ్గర ఉండాలి, మనం మాత్రం పేదరికంగా ఉండిపోవాలా? రానిరా వస్తారు, దిగొచ్చి మన కట్న కానుకలు మన కాళ్ళ మీద వేస్తారు, నువ్వు ఓపిక పట్టు అని చెప్పేసి అంటారు. ఏమే సౌందర్య నాకు ఆకలిస్తుంది అన్నం పెట్టు అని చెప్పేసి ఇంకా వంటింట్లోకి వెళ్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఆఫీస్కి వెళ్ళినప్పటికీ గగన్ తన రూమ్లో ఇంకా చాలా ఎక్కువ కాల్స్ వస్తూ ఉంటే ఇంకా మాట్లాడుతూ ఉంటాడు. భూమి ఏమో తన క్యాబిన్లో నుంచి నోట్ ప్యాడ్ తీసుకుని మే కమిన్ సార్ అని చెప్పేసి అంటుంది. ఎస్ కమిన్ అని చెప్పేసి అంటాడు. అనంగా లోపలికి వస్తుంది. ఆ నువ్వా? ఇప్పుడు వచ్చావేంటి? ఇప్పుడు రావడం ఏంటి సార్? ఎప్పుడో వచ్చాను, పొద్దుటే వచ్చాను, టెన్ థర్టీ కల్లా వచ్చేసాను. అవునా, నిజం చెప్తున్నావా? నువ్వు మార్నింగ్ నాకు కనిపించలేదే, సీట్లో లేవు కదా. అంటే ఏంటి సార్, మీరు చూసినప్పుడు ఆ సీట్లో నేను లేకపోతే రానట్టేనా? అసలు ఎక్కడ చూస్తున్నారు మీరు? నేను షార్ప్గా పదిన్నర కల్లా వచ్చాను, నన్ను అవమానించకండి. అయినా నీకు నీ ఫ్రెండ్ చెప్పలేదా ఈ పిచ్చి డ్రెస్తో రావద్దని చెప్పి? అనగానే ఏంటి సార్ నాది పిచ్చి డ్రెస్సా? మరి నేను నిన్న ధరణికి చెప్పాను కదా నీతో చెప్పమని చెప్పి, ఆఫీస్కి ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, ఇది మల్టీనేషనల్ కంపెనీ, దీనికి ఒక హోదా ఉంటుంది, ఒక డిగ్నిటీ ఉంటుంది, ఎలా పడితే అలా వచ్చేయకూడదు అని చెప్పాను. నీతో చెప్తానంది, చెప్పలేదా? అందుకే నేను మళ్ళీ ఇదే డ్రెస్తో ఊడిపడ్డావు. అయినా నిన్ను ఆఫీస్కి రావద్దని చెప్పాను కదా, దత్తత అయిపోయిందా? గెట్ అవుట్, గెట్ అవుట్ భూమి అని చెప్పేసి అంటాడు.
ఏంటి సార్ వెనక ముందు ఆలోచించకుండా అసలు మనిషిని బాధపడతానని నాకు మనసు అంటూ ఉంటుందని మీకు అర్థం కాదా? నాకు తెలుసు, అర్థం చేసుకోవటానికి నాది విశాల హృదయం కాదు, ముందు గెట్అవుట్ అని చెప్పేసి అంటాడు. వెళ్ళను సార్ వెళ్ళను, ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి గగన్ సీట్ దగ్గరకు వచ్చి ఎదురుగా ఇంకా కావాలని దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. ఏంటి నీకేం చెప్పాను, నాలుగు అడుగులు దూరంలో ఉండమన్నాను, దగ్గర దగ్గరకు వస్తున్నావేంటి? హే భూమి భూమి జరుగు జరుగు అంటాడు. ఏం జరగను, వెళ్ళిపోమంటారేంటి? ఏ నాకైతే హక్కు లేదా అని చెప్పేసి మీద మీదకి వస్తూ ఉంటుంది. చూడు ఇదేం బాలేదు, దూరంగా జరుగు, అయినా నీకు ఆఫీస్లో నుంచి నిన్ను తీసేస్తున్నాను, నువ్వు శరత్చంద్ర గారి కూతురు అయిన మరుక్షణమే నా ఆఫీస్లో నీకు స్థానం లేదని నీకు నిన్ను వార్నింగ్ ఇచ్చాను, నీ ఫ్రెండ్కి కూడా వార్నింగ్ ఇచ్చాను అని చెప్పి అనగానే, ఏంటి వార్నింగ్ ఇచ్చారు, నేను శరత్చంద్ర కూతురునని మీకు ఎవరైనా చెప్పారా? కల్లోకి కలగన్నారా? అంటే దత్తత జరుగుతుందని చెప్పి సెలవు తీసుకున్నావు కదా, అయితే దత్తత అయిపోయిందా అని చెప్పేసి అంటుంది. దత్తత అవ్వలేదా అనగానే, అవ్వలేదు అందుకే కదా వచ్చాను, అయినా దత్తత చేసుకుంటే మీరు ఉద్యోగం పీకేస్తానన్నారు, మీకోసమే దత్తత క్యాన్సిల్ చేసుకున్నాను తెలుసా అనగానే ఒక్కసారిగా గగన్లో ఆనందం కట్టలు తెంచుకున్నట్టు వస్తూ ఉంటుంది. నిజమా భూమి, దత్తత జరగలేదా? నిజమే చెప్తున్నాను సార్, మీ మీద ఒట్టు అని చెప్పి అనగానే, అవునా, ఎందుకని? నిజంగా నా కోసమే చేసుకున్నావా? నిజంగా మీకోసమే చేసుకున్నాను, ఇది కూడా మీ మీద ఒట్టే అనగానే, ఓహో మొత్తానికి మొ ఈ భూమిలో మార్పు మొదలైంది, పైకి మాత్రమే షోయింగ్ చేస్తుంది నేనంటే ఇష్టం లేనట్టు, కానీ మనసంతా భూమి మనసంతా నేనే నిండున్నా. ఆఫీస్లో ఉద్యోగం లేకపోతే వాళ్ళ నాన్న దగ్గర ఉద్యోగం చేసుకునేది కదా, నా తనకేం కర్మ. కానీ దత్తత క్యాన్సిల్ చేసుకుంది, తనకిష్టం లేదు, తన కూతురిగా నేనుంటే నేను ఎప్పుడూ మాట్లాడనని చెప్పాను కదా, అందుకే నా కోసమే చేసుకుందనమాట. Thanks భూమి అని చెప్పేసి అంటాడు. సరే సరే నీకు డ్రెస్ కోడ్ చెప్పాను, అది ధరణికి చెప్పాను, రేపటి నుంచి నువ్వు ఇదే డ్రెస్కి వస్తే నీకు డే శాలరీ కట్ అయిపోతుంది, హాఫ్ శాలరీ కట్ చేస్తాను, అర్థమైందా? ఏం చేస్తావో నాకు తెలీదు, ఆఫీస్కి మాత్రం కరెక్ట్గా కార్పొరేట్ కంపెనీకి వచ్చినట్టు రావాలి. నాకేం తెలుస్తుంది సార్, ఎలా డ్రెస్సులు వేసు ఏ డ్రెస్ వేసుకుంటే కంపెనీకి సెట్ అవుతుందని మీరు చెప్పొచ్చు కదా, మీరు మీరు చూపించవచ్చు కదా అని చెప్పేసి అంటుంది. సరే నువ్వు వెళ్ళి నీ నీ సిస్టమ్ దగ్గరికి వెళ్ళి నేను కొన్ని కొన్ని మెయిల్స్ అన్నీ చెప్తాను, నీ ఫోన్కి వాట్సాప్ చేస్తాను, అవన్నీ దాంట్లో నీకేది నచ్చిందో అది సెలెక్ట్ చేయి. లేదు లేదు మీరే నచ్చింది సెలెక్ట్ చేయండి, మీరే ఆర్డర్ పెట్టండి, నాకు వస్తుంది కదా అని చెప్పి అంటుంది. అంటే ఆర్డర్ పెడితే నాకు నచ్చితే నువ్వు వేసుకుంటావా? ఖచ్చితంగా వేసుకుంటాను, మీరు చేసిన సెలక్షన్ చాలా బాగుంటుంది కదా అని చెప్పి అంటుంది. మొత్తానికి నన్ను పొగుడుతున్నావా తిడుతున్నావా అని చెప్పి అడుగుతాడు. అదేంటి సార్ అలా అనేసారు, పొగిడాను అని చెప్పేసి అంటుంది. సరే సరే నేను చూసి నీకు అన్నీ సెలెక్ట్ చేస్తాను, రేపటి నుంచి కనీసం ఒక ఫిఫ్టీ డ్రెస్సెస్ సెలెక్ట్ ఆర్డర్ చేయమంటావా? ఏంటి సార్ ఏదైనా షోరూమ్ పెడుతున్నానా నేను? నా శాలరీ ఎంత, నా బ్రతికెంత, యాభై జతలు కొనుక్కుంటానా? రెండు ఆర్డర్ పెట్టండి సార్, ఒకటి ఒకరోజు ఇంకొకటి ఇంకొక రోజు, మళ్ళా ఒక మంత్ శాలరీ వచ్చాక అప్పుడు మళ్ళా కొనుక్కుంటాను, మీకేం పోయింది, శాలరీ టప్మంటే కట్ చేస్తాను అంటున్నారు అని చెప్పేసి బొంగమూతి పెడుతుంది. ఇంకా అలా అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా గగన్ మొత్తానికి భూమి మనసు మారుతోంది, తనలో ఏదో చేంజ్ అయితే వచ్చింది అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అయిపోతుంది. భూమి ఇంట్లో ఎక్కడుందా అని చెప్పి చెర్రీ ఎతుకుతూ ఉంటాడు. ఎక్కడ కనిపించకపోయేసరికి అమ్మా అమ్మా భూమి ఏది అని చెప్పేసి అంటాడు. ఏంట్రా చెర్రీ నీకు ఇంకా తెలీదా, భూమి రోజు ఆఫీస్కి వెళ్తుంది కదా, నువ్వు భూమి దగ్గర చూసి నేర్చుకోవాలిరా. అసలు భూమి చూడు, తను చదువుకున్నది ఇంటర్మీడియటే, మంచి ఉద్యోగం సంపాదించింది, తన శాలరీ కూడా ఎంత తెలుసా, ముప్పై వేలంట. భూమి ఎంత ఖర్చు పెట్టుకున్నా ఎంత ఖర్చు పెట్టుకుంటుంది, తనకి ఏం ఖర్చులుంటాయి, అవన్నీ దాచుకుంటుంది. నువ్వు అబ్బాయిగా ఉద్యోగం సంపాదించరా అంటే బయటికి వెళ్ళవు, మీ నాన్న దగ్గర జాబ్ చేయమన్నా చెయ్యవు, ఇలా సైకిళ్ళ మీద కార్లు వేసుకుని జల్సాలుగా తిరిగి వస్తూ ఉంటావు, నీకు బాధ్యత ఎప్పుడు వస్తుందిరా చెర్రీ అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా నువ్వు కూడా క్లాస్ పీకుతున్నావా? నేను ఆఫీస్కి వెళ్ళడానికి నాన్నే కదా ఇంకేదో ఎంబీఏ పూర్తి చేయమని చెప్పి అన్నారు, అది చేశాక కదా నన్ను రమ్మన్నారు, నువ్వు ఈ లోపలే నన్ను ఎందుకు సతాయిస్తున్నావు అనగానే, మరి భూమిని భూమి భూమిని చూశాక నాకు అలా అనిపించిందిరా, మొత్తానికి భూమి వచ్చే టైం అయింది, భూమి పాపం క్యారేజ్ కూడా తీసుకెళ్ళట్లేదు కదా, తనకి ఏదైనా చేసి పెట్టాలి అని వంటింట్లోకి వెళ్తుంది మీరా. ఇంకా భూమి అప్పుడే చెంగు చెంగుమనుకుంటూ దూక్కుంటూ పరిగెత్తుకుంటూ సంతోషంగా వస్తుంది. ఇంకా వచ్చేటప్పుడు చెర్రీ గుమ్మం దగ్గర అడ్డంగా నించుంటాడు. ఆగు భూమి అని చెప్పేసి అంటాడు. ఇంతకీ నువ్వు మీ ఆఫీస్ అడ్రస్ ఎక్కడో నాకు చెప్పలేదు అని చెప్పి అనగానే, మా ఆఫీస్ అడ్రస్సా, ఎందుకు చెర్రీ అని చెప్పి అనగానే, అదేంటి నువ్వెక్కడ జాబ్ చేస్తున్నావో తెలుసుకోవద్దా, ఇప్పుడు తెలుసుకుని ఏం చేస్తావు అని చెప్పి అనగానే, అన్ని రోజులు ఒకేలా ఉండవు భూమి, ఆ కంపెనీ ఎలాంటిదో ఆ బాస్ ఎలాంటి వాడో అవన్నీ చూసి తెలుసుకోవద్దా? అవేమీ అక్కర్లేదు, ఆ బాస్ చాలా మంచోడు, నీకంటే మంచోడు అని చెప్పి అనగానే, ఏంటి భూమి నాకంటే మంచోడని పొగుడుతున్నావు, అంత మంచోడా? అవును, నీకు తెలిస్తే నువ్వే షాక్ అయిపోతావు.
కావాలంటే ఎప్పుడైనా తెలుస్తుంది కదా. అంటే ఏంటి చెప్పవా? చెప్తాను, సమయం వచ్చినప్పుడు చెప్తాను చెర్రీ. ఉండు చెర్రీ, బాగా ఆకలేస్తుంది అని చెప్పేసి చెయ్యి విదిల్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆహా చూస్తా భూమి, ఎన్నాళ్ళు నీ ఆఫీస్ తెలియకుండా ఉంటుంది, తెలుసుకుంటా, వస్తా, నీ వెనకాలే ఫాలో అవుతా, రేపే తెలుసుకుంటా నీ ఆఫీస్ ఏంటన్నది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా తను చెల్లెలు రాగానే ఇంకా ఏంట్రా అన్నయ్య ఏంటి భూమితో టాపిక్ అని చెప్పి అంటుంది. ఇంకా ఇంకా ఇది ఇలా ఉండగా మన నక్షత్ర గగన్కి కాల్ చేస్తుంది. కాల్ చేస్తుంటే గగన్ లిఫ్ట్ చేయకుండా స్కి స్కిప్ చేస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు చేసినా ఇంకా కట్ చేస్తూ ఉంటే ఆఖరిసారిగా ఫోన్ లిఫ్ట్ చేసి, ఏ నక్షత్ర ఎందుకు చేస్తున్నావు? అయినా నీకు కొంచెం కూడా జ్ఞానం లేదా? అంటే ఏంటి బావా, నేను ఎందుకు ఫోన్ చేశానో తెలుసా? ఎందుకు తెలుస్తుంది? అయినా నేను బిజీగా ఉన్నాను అని చెప్పి, అవునులే ఆ పని మనిషి భూమి ఫోన్ చేస్తే చక్కగా మాట్లాడతావు, దానికి అది ఏం మాట్లాడినా ఒప్పుకుంటావు, అది ఏం పేరు పెట్టినా ఒప్పుకుంటావు, నా మొహం చూస్తే నేను నచ్చదా బావా అనగానే ఇంకా చూడు నక్షత్ర, భూమికి నీకు అసలు పోలికే లేదు, ఇప్పుడు నేను మాట్లాడే స్థితిలో లేను అని ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా అప్పుడే భూమి వచ్చి, ఏంటి ఎవరితో నేను మాట్లాడుతున్నావు? గగన్ గారితోనేనా? అసలు మంచి మర్యాద లేదా? ఒకరు మాట్లాడుతున్నప్పుడు ఇంకొకరి కోసం చెడ్డగా మాట్లాడాలని తెలియదా నీకు? నువ్వు చదువుకున్నావు కదా, సంస్కారం లేదా? నిజంగా మీ అమ్మ నిన్ను ఎలా పెంచుతుంది? ఆమెకు సంస్కారం లేదు, అదే నిన్ను పెంచుతుంది. ఏయ్ మమ్మీనేమని అన్నావంటే మమ్మీయా? మీ మమ్మీ నువ్వు ఆడే నాటకాలకి మీకు గౌరవం ఇవ్వాలనిపిస్తుందా? మీరు ఎంతటికైనా సాహసం చేస్తారే. నన్ను ఒంటరిని చేసి ఆడుకోవాలని చూశారు, కానీ పైన దేవుడనే వాళ్ళు ఒకడు ఉంటారు కదా, వాళ్ళు నా వైపు ఉన్నారు. మీ అన్యాయాన్ని నిష్కారణంగా నాన్నగారు ముందు బయట పెట్టాను. లేకపోతే నువ్వు ఈ ఇంటికేదో పెద్ద రాజకుమారిలాగా కాబోయే మహారాణి అన్నట్టు బిల్డప్ ఇస్తున్నావు. నువ్వెంత, నీ బ్రతికెంత? నన్ను పని మనిషి అంటావా? అసలు కొన్నాళ్ళు ఆగితే నువ్వు పని మనిషివో నేను పని మనిషినో తెలిసిపోతుంది. అసలు నన్ను పని మనిషి అన్నావంటే నాలుక చీరేస్తానని ఈ చెంప ఆ చెంప వాయించేస్తుంది. ఇంకా ఏయ్ ఏంటి నన్ను కొడుతున్నావేంటి అని చెప్పేసి ఇంకా చాలా కోపంగా అరుస్తుంది. అరవకు, అరిచావంటే నోటికి బ్యాండేజ్ వేస్తాను, మర్యాదగా ఉండదు. అయినా పద్దాక ఆయనకు ఫోన్ చేస్తావేంటే? ఆయన ఏమన్నా నీకు కాబోయే భర్త అనుకుంటున్నావా? అంటే ఏంటి నీకు కాబోయే భర్త? అవును, గగన్ గారు నాకు కాబోయే భర్త. ఆయన నిన్ను ప్రేమించుకుంటున్నాం. రేపటి రోజున ఆయన నాకు కాబోయే భర్త. నాన్న కాళ్ళు కడిగి పెళ్లి చేస్తాడు. నీకు అభ్యంతరమా? నీకు అభ్యంతరం అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపో.
లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళు. కావాలంటే నీకు నాన్నకి చెప్పు, వేరే అబ్బాయి సంబంధం చూసి పెళ్లి చేస్తాను. అంతేగాని నా జీవితంతో ఆడాలని చూసుకోకు అని చెప్పేసి ఈ చెంప ఆ చెంప వాయించి ఎవరితో చెప్తావో చెప్పుకోపో అని చెప్పేసి బయటకు వస్తుంది. ఇంకా ఏయ్ ఏంటే నా కూతురి మీద చేయి చేసుకుంటావా, నీకెంత ధైర్యమే అని చెప్పేసి అనగానే, చూడా పూర్వ, నీ కూతురైతే ఏమన్నా పైనుంచి దిగొచ్చిందా? అది నేను ప్రేమిస్తున్న వాడితో అది ప్రేమను నడిపించాలని అనుకుంటుంది. తప్పని చెప్పకుండా దాన్ని ఎంకరేజ్ చేస్తావా? నీకు తెలుసు కదా నేను ప్రేమిస్తున్నానని గగన్ని, మరి నీ కూతురికిచ్చి ఎలా పెళ్లి చేస్తావు అని చెప్పి అడుగుతుంది. ఏంటి నా కూతురికిచ్చి పెళ్లి చేయకపోతే నిన్ను ప్రేమిస్తే నువ్వు వెళ్ళి వాడితో మళ్ళీ ప్రేమిస్తున్నానని చెప్పావా? చెప్పలేదు కదా, ఇష్టం లేదని చెప్పావు కదా. నీకు ఇష్టం లేనప్పుడు నా కూతురికిచ్చి పెళ్లి చేసుకుంటే నీకేంటి బాధ అని చెప్పి అనగానే, కాదు నాకు బాధే, నాకు ఇష్టం లేకపోయినా ఇష్టం ఉన్నా గగన్ గారు నాకే సొంతం. అసలు మీరు గగన్ వారు కన్నెత్తి చూసినా నేను ఊరుకోను అని చెప్పేసి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది. ఉండవే ఉండు, గగన్ వంక చూస్తే నువ్వు ఊరుకోవా? నువ్వు ఈ లోకంలోనే ఉండవు కదా, నీకు ఇంకా సంగతి తెలీదు అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి అవుతుంది. గగన్ మేడ మీదకి వెళ్ళి ఇంకా ఫోన్ తీసి ఫోన్లో భూమి ఫోటోని చూసుకుంటూ అప్పుడు ఊహల్లో తేలిపోతూ ఉంటాడు. నాకు తెలుసు భూమి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని. నీకు శరత్చంద్ర గారి కంటే కూడా నన్ను కూడా అంతే ఈక్వల్గా ప్రేమిస్తున్నావు. నేను వద్దనంగానే నా మాట విన్నావు. ఎంత దూరం భూమి, ఎప్పుడు నాకు నువ్వు వచ్చి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి మన ఇద్దరి ప్రేమ ఇద్దరం కూడా ప్రేమలోకంలో తేలాలని ఉంది భూమి అని చెప్పి నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ మరి భూమి ఊహల్లో తేలిపోతూ ఉంటాడు. నువ్వు తలతిక్కా అని పిలుస్తుంటే కూడా నాకెందుకో పిలిపించుకోవాలనిపిస్తుంది, కానీ కోపం రాదు. నిజంగా ఇష్టమైన వాళ్ళు బాధ పెడితే కన్నీళ్ళు వస్తాయి కానీ కోపం రాదు అంటారు. అలా నీ మీద నాకు కోపం రావటం లేదు. నువ్వు నా మనసుకి దగ్గరగా ఉన్నప్పుడు నాకు చెప్పలేని ఆనందంగా అనిపిస్తుంది. నువ్వు ఆడే ప్రతి ఒక్క మాట నా గుండెల్లో నింపుకుంటూ ఉంటాను. కానీ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావో లేదో తెలియనప్పుడు చాలా బాధేస్తుంది. నువ్వు కదిలే కదిలే ప్రతి కదలిక నన్ను ప్రేమిస్తున్నావని నా సిక్స్త్ సెన్స్ నాకు చెప్తూ ఉంటుంది. కానీ నువ్వు మాత్రం ఎందుకో రిజర్వ్డ్గానే ఉంటున్నావు.
నాకు నక్షత్ర దగ్గరవుతుందని ఒక్కోసారి నీ మనసులో అలజడి వస్తూ ఉంటుంది. నక్షత్రతో నేను మాట్లాడుతుంటే నీలో కోపం వస్తుంది. ఏదో సంథింగ్ is there. ఒక వ్యక్తి ప్రేమిస్తున్నారని తెలుసుకోవటానికి ఇంకొక అమ్మాయే కారణమవుతుందా? నిజంగా మా ఇద్దరి మధ్య బంధం వస్తుందన్నప్పుడల్లా అసలు మా ఇద్దరి మధ్యనకు వచ్చేసి దౌర్జన్యంగా నువ్వు నాకే సొంతం అన్నట్టు మాట్లాడతావు. అది ప్రేమే కదా, దాన్ని ప్రేమే అంటారు కదా అని చెప్పేసి అనుకుంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.